జగన్ పక్కన కోటరీ చేరి పందికొక్కుల్లా తింటున్నారని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఘాటు విమర్శలు చేశారు. తాను జగన్ కోసం ఒక పాలేరులా పనిచేశానని, కానీ కోటరీ మాటలు నమ్మి తనను బయటకు పంపారని వాపోయారు. కోటరీ మాటలు వింటే జగన్ మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదని ఆయన జోస్యం చెప్పారు. ఈడీ విచారణకు హాజరైన విజయసాయిరెడ్డిని అధికారులు 7 గంటల పాటు విచారించారు. కూటమిని విడగొట్టినప్పుడే జగన్కు అవకాశం ఉంటుందన్నారు. లిక్కర్ స్కామ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, అందుకే తనను అరెస్టు చేయలేదని ఆయన స్పష్టం చేశారు. అయితే ఎంపీ మిథున్ రెడ్డికి 100 కోట్లు అరేంజ్ చేయమని రికమెండ్ చేసిన మాట వాస్తవమేనని ఆయన అంగీకరించారు. సజ్జల రామకృష్ణారెడ్డి, కసిరెడ్డి కంపెనీల కోసం అరబిందో నుండి ఈ ఆర్థిక సహాయం అందేలా చూశానని వెల్లడించారు. చంద్రబాబు ప్రభుత్వం తన ఆస్తులపై అసత్య ప్రచారం చేస్తూ వేధిస్తోందని, విశాఖలో ఉన్న ఆస్తులు తనవని నిరూపిస్తే సిట్ సవాలు స్వీకరిస్తానని అన్నారు. ఈ నెల 25 తర్వాత తన రాజకీయ పునరాగమనం ఉంటుందని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతానికి ఏ పార్టీలో చేరడం లేదని, తన రాజకీయ భవిష్యత్తును తానే నిర్ణయించుకుంటానని చెప్పారు. జగన్ మళ్లీ పార్టీలోకి ఆహ్వానిస్తే ఆలోచిస్తానని, అయితే జగన్ తనపై చేసిన వ్యాఖ్యను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
అవ్యాన్ రియాల్టర్స్లో ఉన్న ఈ రోజు కూడా నేను పార్టీ వదిలి వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా వాళ్ళ కోటరీ ఈ రోజు కూడా సాయిరెడ్డి వందల కోట్లు దోచేశాడు, వందల కోట్లు దోచేశాడు, విశాఖపట్నంలో ఆ ఆస్తులన్నీ దోచేశాడు అనేది ఒక ప్రచారం, దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రశ్నకు జవాబుగా నేను ఒక్కటే చెప్పా, నా యొక్క ఆస్తుల వివరాలన్నీ నేను మీకు ఇస్తున్నా, అదే రకంగా ఆస్తుల వివరాలన్నీ ఇచ్చా. దీనికి మించి ఎక్కడైనా మీరు సోర్స్ వెతుక్కోవచ్చు, ఎక్కడి నుంచి ఫండ్స్ వచ్చాయి. అరబిందో వాళ్ళు ఏదో ఒక ప్రాపర్టీ కొంటే అది నా ప్రాపర్టీ అవుతుందా? అరబిందో వాళ్ళు రోజు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు, ప్రతి సంవత్సరం బిజినెస్ స్టార్ట్ చేస్తారు, అవన్నీ నా బిజినెస్లు కాదు కదా. నా కూతుర్ని వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళ ఇంట్లో ఇచ్చినంత మాత్రాన ఆస్తులన్నీ నాకు కావు, ఆ అవసరం నాకు లేదు. మీరు ఏ విధంగానైనా మీకు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఏ రకంగానైనా ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు. ఆ ప్రాపర్టీస్ ఏదైతే ఆరోపిస్తున్నారో ఇది చంద్రబాబు ప్రభుత్వం చేసినటువంటి పని. ఒక చంద్రబాబు గారి ప్రభుత్వం చేసినటువంటి ఒక నీచమైన పని ఏదన్నా ఉంది అని అంటే ఇది. విశాఖపట్నంలో నేను ఆస్తులు కూడగట్టుకున్నాను అన్నటువంటిది ఒక రిపోర్టు పంపించారు సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు. విశాఖపట్నంలో ఉన్నటువంటి అవ్యాన్ రియాల్టర్స్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా సాయిరెడ్డివే అని అన్నటువంటి. నేను ఒకటే చెప్పా, ఇదే సాయిరెడ్డి అసెట్స్ కానీ అయితే మీరు ఆ అసెట్ కొన్నటువంటి సోర్స్ ఆఫ్ ఫండ్స్ని మీరు ఇన్వెస్టిగేట్ చేయండి. అది నావని కానీ ప్రూవ్ అయితే నేను పర్మనెంట్గా రాజకీయాల నుంచి విరమించుకుంటాను. నేను ఇప్పుడు రాజకీయాల నుంచి విరమించుకోదలుచుకోలే, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను నేను.
మళ్ళీ జూన్ ఈ నెల 25వ తారీఖు ఒక సంవత్సరం ముగుస్తుంది. ఆ ముగిసిన తర్వాత మళ్ళీ నా రాజకీయ రంగ ప్రవేశం ఏ రకంగా ఉంటుందనని నా మీడియా మిత్రులతో నేను పంచుకుంటాను.
రైట్, Vijay Sai Reddy చేసిన వ్యాఖ్యలపై మా కరెస్పాండెంట్ కుమార్ చంద్ర మరిన్ని వివరాలు తెలుసు. కుమార్ చంద్, ఏంటి Vijay Sai Reddy చెప్పి చెప్పనట్లుగా తప్పు ఉంది ఉన్నట్టుగా చెప్పాడు, ఏంటో క్లారిటీ అయితే వచ్చిందనుకోవచ్చా?
శ్రీనివాస్, ప్రస్తుతం Vijay Sai Reddy ఇవాళ ఈడీ ముందు హాజరైన నేపథ్యంలో ఆయన మీద అయితే మాత్రం ప్రశ్నల వర్షం అయితే కురిపించిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో అయితే మాత్రం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక్కసారిగా అయితే మాత్రం దూకుడు పెంచిన నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో పలు పెను సంచలనంగా అయితే మారిందని చెప్పాలి. గత 2 రోజులుగా చోటు చేసుకున్న పరిణామాలు ఏదైతే ఉన్నాయో అవి జరగబోతున్న ఏదో ఒక విషయం ఏదైతే బయటకు వస్తుంది అన్న సంకేతాలు అయితే ఖచ్చితంగా ఇస్తున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు మాజీ ఎంపీ Vijay Sai Reddy అయితే మాత్రం ఈడీ ముందు హాజరయ్యారు. అదేవిధంగా ప్రశ్నలన్నింటినీ కూడా ఆయన సమాధానం ఇచ్చినట్టుగా అయితే మాత్రం మనకు తెలుస్తుంది. అయితే ఒక విజిల్ బ్లోయర్ గా అయితే మాత్రం Vijay Sai Reddy ఇప్పటికే పార్టీని విడిచి, అదేవిధంగా అధినేత దూరం అయ్యి, అదేవిధంగా అక్కడ రాజీనామా చేసి వీళ్ళకి సమాచారాలు అందిస్తున్నారన్న నేపథ్యం కూడా అయితే వార్తలు కూడా బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది శ్రీనివాస్. అయితే మిథున్ రెడ్డి అంటే ప్రస్తుత ఎంపీ మిథున్ రెడ్డి కూడా జైలుకి వెళ్లి అదేవిధంగా పలుమార్లు ఈ ఈడీ సమక్షంలో హాజరైన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా రేపు ఆయన హాజరవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఆయన 23 అదేవిధంగా 26 తేదీల్లో అయితే మాత్రం తను హాజరై అవ్వలేనని చెప్పి పిటిషన్ అయితే దాఖలు చేశారు. దానికి ఈడీ కూడా అవకాశం ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా ఇప్పుడు మనం చూడాల్సిన విషయం ఏంటంటే Vijay Sai Reddy ఇటువంటి ఏదైతే విజిల్ బ్లోయర్ గా మారిన నేపథ్యం ఏదైతే ఉందో అదైతే మాత్రం వైసీపీకి ఒక పెద్ద గడ్డు పరిస్థితి అని చెప్పాలి. అదేవిధంగా జగన్ కోటరీకి కూడా ఒక ముప్పుగా సంభవించే పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే ప్రధానంగా మనం చూసుకుంటే Vijay Sai Reddy ఈడీకి ఏం చెప్పారు, ఆ అంశాలు ఏంటి అనేవి ప్రధానమైన చర్చకైతే వస్తున్నాయి. పలు అంశాలు అయితే మాత్రం ఈడీకి చెప్పారని చెప్పి ఇప్పటికే తెలుస్తుంది. అంటే Vijay Sai Reddy అరెస్ట్ కాకపోవటం, అదేవిధంగా నోటీసులు మొదటిసారి ఇచ్చినప్పుడు కూడా ఆయన 3 సిట్టింగ్లు జరిగాయి లిక్కర్ స్కామ్ సంబంధించి, దానిలో నామాత్రంగానే తను సిట్టింగ్ లో కూర్చున్నానని తనకేం తెలియదని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం తను కీలకంగా మారిన నేపథ్యంలో ఆయన పలు విషయాలను అయితే పంచుకున్నారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ జగన్ కోటరీపై కూడా బహిరంగంగానే ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఆ దిశగానే ఇప్పుడు ఆయన చేసిన ఆరోపణల్ని మనం చూడొచ్చు Srinivas.
Right, thank you Kumar Chand.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.